అంటే మీరు ఒకసారి చెప్తే నేను నేను ఒకసారి చెప్పాలి, మీరు ఒకసారి చెప్తారు, మళ్ళీ నేను చెప్పాలి, మళ్ళీ మీరు చెప్తారు,
మీరు ఒకసారి చెప్తే నేను నేను ఒకసారి చెప్పాలి, మీరు ఒకసారి చెప్తారు, మళ్ళీ నేను చెప్పాలి, మళ్ళీ మీరు చెప్తారు,
అంతేనా?
I think వాటో what.
అంటే మీరు ఒకసారి చెప్తే గుర్తు పెట్టుకొని.
లేదు.
ఏంటి బ్రో ఇంత టాలెంటెడ్ అయితే ఎలా మరి? ఏంటి బ్రో ఇంత టాలెంటెడ్ అయితే ఎలా మరి? సరే, కప్ప పక్కన కప్ప, కప్ప పక్కన కుప్ప.
కప్ప పక్కన కప్ప, కప్ప పక్కన కుప్ప.
ఫాస్ట్ గా ఫైవ్ టైమ్స్.
మళ్ళీ ఫైవ్ టైమ్సా? మళ్ళీ ఫైవ్ టైమ్సా? అరే రామా.
రాముడే చెప్పండి, రాముడే చెప్పండి.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
కప్ప పక్కన కప్ప, కప్ప పక్కన కుప్ప, కప్ప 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 పక్కన కప్ప, కప్ కప్
ఏమైందిరా?
కప్ప పక్కన కుప్ప.
ఫాస్ట్ గా చెప్పాలి, ఇది ఫాస్ట్.
కప్ప పక్కన కప్ప, కప్ప పక్కన కుప్ప, కప్ప పక్కన కప్ప, కప్ప పక్కన కుప్ప. ఫైవ్ టైమ్స్ అయిపోయినా.
ఫైవ్ టైమ్స్ అయిపోయినా.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
చెప్పండి ఇంకోసారి. మీరు ఫాస్ట్ గా చెప్పట్లేదు, అందుకే మళ్ళీ మళ్ళీ ఫాస్ట్ గా చెప్పాలి.
అయిపోయినా కదా.
మీరు ఫాస్ట్ గా చెప్పట్లే, ఫాస్ట్ గా లో వెళ్ళాలన్నమాట, లో వెళ్ళాలన్నమాట.
ఫాస్ట్ గా
ఇప్పుడు నేను ఎలా మాట్లాడుతున్నా అలా మీరు చెప్పాలి ఫాస్ట్.
కప్ప పక్కన కప్ప, కప్ప పక్కన కుప్ప, కప్ప పక్కన కప్ప, కప్ప పక్కన కుప్ప, కప్ప కప్పన కప్ప, కప్ప పక్కన కుప్ప, కప్ప కప్పన కప్ప,
కప్ప కప్పన కప్ప కప్పన.
ఓహో, కప్ప పక్కన కప్ప, కప్ప పక్కన కుప్ప.
సరే, టూ డైలాగ్స్ చెప్పండి, ఎందుకంటే ఇంత సరిగా చెప్పలేదు కదా. టూ డైలాగ్స్ చెప్పండి, ఎందుకంటే ఇంత సరిగా చెప్పలేదు కదా.
అరే పనిష్.
సరే, బాహుబలి మూవీ మీకు బాగా ఇష్టం అన్నారు కదా, పెద్ద పెద్ద సినిమాలు చూస్తా అన్నారు కదా, బాహుబలిలో ఒక డైలాగ్ చెప్పండి. బాహుబలిలో ఒక డైలాగ్ చెప్పండి.
అదా
చెప్పండి, అటు కెమెరా ఫేసింగ్ ఇచ్చి చెప్పాలి డైలాగ్.
చెప్పాలాగా చెప్పాలాగా
చెప్పు.
చెప్పాలి.
సార్ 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 ఏంటి సార్ అది?
<laughs>
మామా నేనున్నా నీకు ఎప్పటికీ తోడుగా ఉంటా మామా. కష్
కష్.
అటు అటు చూసి చెప్పాలి.
చచ్చిపోతారా?
ఏంటి బైక్ డ్రైవ్ చేశారా ఇప్పుడు?
ఏంటి బైక్ డ్రైవ్ చేశారా ఇప్పుడు?
కిక్ ఏమైనా కొట్టారా ఇప్పుడు?
కట్టబాయ్ చంపేడా, కట్టబాయ్ చంపేడా.
అంటే ఇప్పుడు టాడా అన్నారు.
అరే ఏంట్రా ఇది?
పైసలు ఇవ్వాలి.
में पैसा नहीं तो घूमने में क्या मजा है, कॉलेज में लड़के
అంతే మరి ఏం చేస్తాం, డబ్బులు లేవు పేదోళ్ళమే బిచ్చగాళ్ళమే, డబ్బులు లేవు పేదోళ్ళమే బిచ్చగాళ్ళమే.
బ్రో
రాజువయ్యా మహారాజువయ్యా.
ఏ ఆన్ చేసావా? ఏ ఆన్ చేసావా? ఎందుకు?
ఏం కాదు. फूल हिलता है वालतीन लड़की नादाने जवान होने।
హాయ్.
హాయ్.
మీ పేరు?
స్వప్న.
స్వప్న వేణువేదో.
funny questions sir, answer చెప్తారా?
ఓకే, చెప్పండి.
ఓకే, ఈ రోజుల్లో లవ్ మ్యారేజ్ బెటరా, అరెంజ్ మ్యారేజ్ బెటరా?
రెండు బెటర్.
రెండు బెటర్. ఎందుకలా? ఏదో ఒకటి కాదు, ఒకటి చెప్పరా?
ఫస్ట్
లవ్ బాగుంటుందా, అరేంజ్ బాగుంటుందా?
లవ్ బాగుంటుంది, అరేంజ్
లవ్ కమ్ అరేంజ్ అంటారు.
అలా కూడా ఉంటుంది. అలా ఉండి బ్రేకప్ అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉంటుంది. నాకు తెలిసి రెండు బాగుంటాయి.
నాకు తెలిసి రెండు బాగుంటాయి.
వాళ్ళ అండర్స్టాండింగ్ బట్టి, ఏదైనా అండర్స్టాండింగ్ బట్టి.
మ్యారేజ్ అయ్యా మీరు మ్యారీడ్ కదా?
మ్యారీడ్.
ఓకే, మ్యారేజ్ అయ్యాక మీ లైఫ్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
చాలా బాగుంది. అంటే మ్యారేజ్ చేసుకుంటే బాగుంటుంది అంటారా, చేసుకోకుండా ఉంటేనే బాగుంటుంది?
చేసుకుంటేనే రెస్పాన్సిబిలిటీ అన్నీ తెలుస్తాయి. సో లైఫ్ కూడా బాగుంటుంది. పిల్లలతో పెద్ద ఫ్యామిలీతో ఉంటే చాలా బాగుంటుంది అని నా ఫీలింగ్. నాకైతే ఫ్యామిలీ పెద్ద చాలా, నేను చాలా happy, joint joint family, చాలా హ్యాపీగా ఉంటాను నేను. మా వారు కూడా నన్ను చాలా అర్థం చేసుకుంటారు. మా పిల్లల్ని నన్ను చాలా కేరింగ్గా చూసుకుంటారు తను.
ఓకే, మీకు ఒక క్వశ్చన్ అడుగుతాను. ఒకరోజు కరెంట్ పోయింది, అగ్గిపెట్టెలో ఒక అగ్గిపుల్లే ఉంది, కొవ్వొత్తి వెలిగించాలి, స్టవ్ వెలిగించాలి, ముందుగా ఏం వెలిగిస్తారు?
ఫస్ట్ స్టవ్ స్టవ్ వెలిగిస్తాను నేను.
స్టవ్. ఎందుకు స్టవ్ వెలిగిస్తారు?
ఎందుకంటే లైటర్ లేదు కాబట్టి స్టవ్ వెలిగించాను అనుకో తొందరగా వెలుగుతుంది. అదే క్యాండిల్ అయిందనుకో ఒక్కొక్కసారి తొందర, అది గ్యాస్ కాబట్టి తొందర ఫ్లేమ్ వస్తుంది. ఇది క్యాండిల్ ఒక్కొక్కసారి వెలగకపోవచ్చు అని నా ఫీలింగ్.
కాదు
కాదు,
క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది, కొంచెం అర్థం చేసుకో.
మళ్ళీ చెప్పండి.
ఒక రోజు కరెంట్ పోయింది, అగ్గిపెట్టెలో ఒక అగ్గిపుల్లే ఉంది, స్టవ్ వెలిగించాలి, కొవ్వొత్తి వెలిగించాలి, ముందుగా ఏం వెలిగిస్తారు?
క్యాండిల్ వెలిగిస్తా.
క్యాండిల్ కాదు, అగ్గి పుల్ల వెలిగించాలి. అగ్గి పుల్ల వెలిగించాలి.
ఓ
అమ్మాయిలకి ఎందుకు ఎక్కువగా కోపం వస్తుంది?
ఫ్రస్ట్రేషన్.
అంటే దేని మీద, ఎవరి మీద, ఎందుకు?
చెప్పలేం, ఇన్ సిచ్యువేషన్ బట్టి.
సిచ్యువేషన్ ఎలాంటి సిచ్యువేషన్స్?
ఇన్ కేస్ ఇది ఎలాంటి సిచ్యువేషన్ అంటే అదే సిచ్యువేషన్ బట్టి ఏదైనా.
అంటే ఎవరైనా తిడితేనా లేకపోతే ఏంటి అనేది?
ఎప్పుడైనా కానీ ఒకరిని డామినేట్ చేసినట్టు ఎప్పుడు మాట్లాడకూడదు. ఎవరి యాటిట్యూడ్ అనేది వాళ్ళకే ఉంటుంది. సో ఎవరి వే ఆఫ్ లైఫ్ వాళ్ళదే ఉంటుంది కాబట్టి ఎప్పుడు వేరే వాళ్ళతో కంపారిజన్ ఎప్పుడు చేయకూడదు.
ఇప్పుడు వేరే వాళ్ళతో కంపారిజన్ ఎప్పుడు చేయకూడదు.
Main compare చేస్తే వస్తుంది కదా ఆడవాళ్ళకు.
కంపేర్ చేయొద్దు, ఎవరిది పర్సనల్గా వాళ్ళకే ఉంటుంది, ఎవరి టాలెంట్ వాళ్ళకే.
అంతే, ఎగ్జాక్ట్లీ. అలాంటప్పుడు చాలా కోపం వస్తుంది కదా?
చాలా.
అలా ఎప్పుడైనా జరిగిందా?
నో, జరగలే, అంతవరకు రాలేదు ఇంకా, అంతవరకు రాలేదు ఇంకా.
Intelligent fellow.
Compare అంటే పిల్లల్ని ఒక్కొక్కసారి మా హస్బెండ్ అంటాడు, చూడు వాళ్ళు ఎలా తినిపిస్తున్నారు, నువ్వు ఎందుకు లేట్ చేస్తావు, వంట ఎందుకు లేట్ చేస్తావు అని తిడతా ఉంటాడు. కొంచెం వంట స్లో అన్నట్టు ఆ- ఆ విషయంలో నేను అగ్రి.
మనం ఏం చేస్తాం, అది స్టవ్ ఫ్లేమ్ తక్కువ వస్తుంది. మనం ఏం చేస్తాం, అది స్టవ్ ఫ్లేమ్ తక్కువ వస్తుంది.
దానికి అగ్రి చేస్తాను నేను.
ఆ, మనం ఏం చేస్తాం, అది స్టవ్ ఫ్లేమ్ ప్రాబ్లం.
అదేం లేదు, ఇక కొంచెం మనం ఎర్లీగా చేసుకోవాలి పిల్లలు ఉన్నప్పుడు.
అంటే లేట్ లేట్గా చేస్తుంటా.
లేట్, కొంచెం లేట్ అవుతా ఉంటుంది.
ఓకే. హీరోకి తన వృత్తి మీద ఎప్పుడు చిరాకు వస్తుంది?
ఆ, ఒకవేళ తను ఓన్ అవ్వకపోతే ఓన్ అవ్వకపోతే
అంటే
ఇప్పుడు ఒక ఫిలిం తీశాడు, లైక్ ఆయనకి ఆ, అది హిట్ అవ్వలేదు అనుకో.
హిట్ ఆహా, కాదు.
మరేంటి?
మరేంటి?
థింక్ చేయండి, హీరోకి ఎప్పుడు చిరాకు వస్తుంది?
అంటే ఒక డైలాగ్ పదే పదే చెప్పిస్తా ఉంటాయి.
పదిసార్లు.
ఉమ్, చెప్పిస్తా ఉంటాయి.
నిజంగా చిరాకు.
చాలా చిరాకు వస్తా ఉంటది.
బాగా చెప్పినా సరే చెప్పిస్తూనే ఉంటే
ఇంకా చెప్పిస్తా ఆ, అవ్వలేదు అనుకో, వాళ్ళకి ఇంకా చిరాకు వస్తుంది, ఈ అమ్మాయి ఏంటి లైఫ్ అనుకుంటారు వాళ్ళు ఒక్కొక్కసారి.
ఇది చేయకపోతే బాగుంది, ఇప్పుడు ఎందుకు వచ్చాను షూట్ కనిపిస్తుందా?
అనిపిస్తుంది, మేబీ అలానే ఫీల్ అవుతారు వాళ్ళు.
ఓకే, ఇంకా ఇది కాదు ఆన్సర్.
అవునా?
మీకు అనిపించేది చెప్పండి.
మ్మ్. అన్నీ మీరే చెప్పారు.
అంటే చాలా నార్మల్ క్యాజువల్ గా థింక్ చేస్తే అది చెప్పచ్చు.
నార్మల్ క్యాజువల్గా అంటే
హింట్ ఇవ్వనా? Heroine hero related.
ఏమైనా రొమాంటిక్ సెన్స్.
ఏమైనా రొమాంటిక్ సెన్స్.
అప్పుడు చిరాకు వస్తుందా?
మేబీ చెప్పలేం, కంఫర్ట్ గా లేకపోతే చెప్పలేం కంఫర్ట్ గా లేకపోతే.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
హీరోకి వస్తుందా, హీరోయిన్కి వస్తుందా?
ఇద్దరికి కంఫర్ట్, ఇద్దరు కంఫర్ట్ గా ఫీల్ అవ్వకపోతే.
ఓకే, అది కాదు. హీరోకి ఎప్పుడు చిరాకు వస్తుంది తన వృత్తి మీద? Hero heroine hint.
రావట్లేదే.
ఐడియా లేదు. తన వృత్తి మీద ఎప్పుడంటే హీరోయిన్ షూటింగ్ మధ్యలో అన్నయ్య అని పిలిస్తే
Oh my God, oh my God.
ఖచ్చితంగా కోపం వస్తుంది, అప్పుడు చిరాకు వస్తుంది కదా ఖచ్చితంగా. ఎందుకంటే ఒక హీరోయిన్ మనల్ని అన్నయ్య అంటే చూడు మధ్యలో అందరి ముందు.
I'm married కదా, I don't idea. I'm married కదా, I don't idea.
ఓరి దీని అసలు.
అచ్చా, okay, thank you, thank you.